సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములు అర్పిస్తూ, ఈరోజు మనకు అదృష్టం గురువు గారు ఎమ్మెల్యన్ గారు కూడా మనకి ఇందులో సందేశాన్ని కూడా ఇచ్చారు.
రోజు నువ్వు రావట్లేదా? అట్లా అనకు, don't say like that.
సంతోషం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో హరిహరులకు సాయి శివులకు అభేదము అనేటువంటి శీర్షికలో సత్యసాయి భగవానుడే శివుడు అని తెలుసుకున్నటువంటి సన్నివేశాలని మనం చదువుకుంటున్నాం. అది కస్తూరి గారు కుటుంబ సమేతంగా వారణాసి వెళ్ళినప్పుడు వారికి కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం స్థానంలో భగవాన్ బాబా తమ దివ్య దర్శనం ప్రసాదించారు. ఇక్కడ మనకి హాస్పిటల్లో కూడా స్వామి బాలుడిగా ఉన్నప్పుడు లోపల బయట రెండు చోట్ల కూడా వారి అన్నగారికి అక్కడ ఉన్న భక్తులకి కనిపించిన ఘట్టం గుర్తొస్తుంది.
Hampi Virupaksha temple.
Hampi Virupaksha. జటాజూటం వంటి నల్లని శిరోజ సంపదతో, బంగారపు కాంతులు వెదజల్లే అరుణ వస్త్రంతో, ఆశీర్వదిస్తున్న అభయహస్తంతో కరుణామయుడైన భగవాన్ బాబా దర్శనమిచ్చారు కస్తూరి గారికి. వారికి అక్కడ శివలింగం కనిపించలేదు. శివలింగానికి అభిషేకం చేయటానికి తెచ్చిన గంగాజలంతో కస్తూరి గారు స్వామి పాదపద్మాలకు అభిషేకం చేశారు. స్వామి అందుకు అంగీకరించారు కూడా. తమ తీర్థయాత్ర సుఖంగా జరిగినందుకు, దివ్యానుభవాలను ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ కస్తూరి గారు స్వామికి లేఖ వ్రాయగా, స్వామి సమాధానంగా లేఖలో, నా నామం నా రూపం కంటే వేరు కాదు. చిత్తశుద్ధితో నామాన్ని ఉచ్చరించినా, జ్ఞాపకం చేసుకున్నా, విన్నా కూడా అది ఆ నామానికి చెందిన రూపాన్ని మనోనేత్రం ముందు ప్రత్యక్షం చేస్తుంది. ఎల్లప్పుడూ నా నామం నీ నాలుకపై నృత్యం చేస్తుండటం వలన రూపం కూడా నీ వెంటనే నీ ముందే ఉండి తీరక తప్పదు. అందుచేత ఆ అనుభవాలన్నీ నీకు నేను బహుకరించానన్న విషయం జాబులో ప్రత్యక్షంగా వ్రాయవలసిన అవసరం ఏముంది? ఎక్కడ నా నామం భక్తి విశ్వాసాలతో ఉచ్చరింపబడుతూ ఉంటుందో, గానం చేయబడుతూ ఉంటుందో అక్కడ నా రూపాన్ని తప్పక ప్రత్యక్షం చేసి తీరుతాను అని వ్రాశారు. మాతృదేవత ఈశ్వరమ్మ తనను ఈశ్వరునిగా దర్శించిన విషయం గురించి భగవాన్ బాబా ఒక పర్యాయం ఇలా చెప్పారు.
ఈశ్వరమ్మ ఇంటిని వదిలిపెట్టి ప్రశాంతి నిలయంలో నివసించసాగింది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వచ్చి స్వామితో మాట్లాడేది. ఆమె కూడా స్వామి యొక్క ఈశ్వరత్వమును గుర్తించింది. ఒక్కొక్క తూరి స్వామి ఈశ్వరుని వలె కనిపిస్తే, స్వామి ఈ పాములన్నీ ఏమిటి అని కంగారు పడేది. నేనేమీ వేసుకోలేదే అని నేను ఏమీ తెలియనట్లు నటించేవాడిని అంటున్నారు స్వామి. మళ్ళీ తర్వాత చూస్తే ఆమెకు ఏమీ కనిపించేది కాదు. ఈ విధంగా ఆమె అనేక పర్యాయములు స్వామి యొక్క దివ్యత్వాన్ని ప్రత్యక్షంగా చూసింది. కౌశల్య కూడా అట్లనే, యశోద కూడా అట్లనే. కానీ వీరందరూ పుత్రవాత్సల్యం చేత మాయకులోనే జీవిస్తూ వచ్చారు అన్నారు. ఢిల్లీ వాస్తవ్యులు కృష్ణ భక్తురాలైన శ్రీమతి కాంచన, శ్రీ మోహన స్వరూప్ శర్మ దంపతులకు వారి 18వ వివాహ వార్షికోత్సవ సందర్భంగా భగవాన్ బాబా ఒక శివలింగాన్ని సృష్టించి, ఇది నేత్రలింగం, ఇది ఆత్మలింగం అని దాని విశిష్టతను చెప్పి వారికి ప్రసాదించారు. అప్పుడు ఆమె, స్వామి, నేనెప్పుడూ శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉంటాను, మీరు నాకు శివలింగం ఇచ్చారు, నేనేమి చేయాలి అని అడిగింది. అందుకు స్వామి ఎంతో దయతో, నీవు అభిషేకం చేసేటప్పుడు సాయి కృష్ణ అంటూ చెయ్యి, నీ భర్త అభిషేకం చేసేటప్పుడు ఓం నమ శివాయ అంటూ చేస్తాడు అన్నారు. స్వర్గం చేరిన వారిని దర్శింపచేయటం. మాతృదేవత దేవకీదేవి బలరామకృష్ణుల మహామహిమత్వాన్ని గురించి అందరూ చెప్పుకుంటుండగా విన్నది. ఏనాడో మృతుడైన కుమారుణ్ణి బ్రతికించి తెచ్చి బలరామకృష్ణులు సాందీపని మహర్షిని సంతోషపెట్టిన వృత్తాంతం తెలుసుకుని ఆశ్చర్యచకితురాలైంది. ఒకనాడు ఆమె కళ్ళల్లో బాష్పకణములు పొంగి పొరలుతుండగా బలరామకృష్ణుల చెంతచేరి వారి మహాత్మ్యాన్ని ప్రశంసించి కంసుని చేత నిహతులైన తన ఆరుగురు కుమారులను ఒక్కసారి చూడాలని ఉన్నదని తన కోరికను తీర్చి తనకు ఆనందం కలిగించమని ప్రార్థించింది మాతృదేవత దేవకీదేవి. తమ తల్లి పలికిన మృదువైన మాటలకు జాలిపడి బలరామకృష్ణులు తమ యోగమాయా మహాత్మ్యంతో సుతల లోకానికి వెళ్ళారు. అక్కడ దానవలోకవర్తి అయిన బలిచక్రవర్తి బలరామకృష్ణులను చూచి పరమానందభరితుడై విశేషమైన ఆదరంతో ఆహ్వానించాడు. కృష్ణ పరమాత్ముడు బలిచక్రవర్తిని అడిగి కంసుని చేత నిహతులైన తన సోదరులను భువికి తీసుకుని వచ్చి దేవకీదేవికి సమర్పించాడు. దేవకీదేవి వారిని చూడగానే మాతృప్రేమ పొంగిపోయింది. ఆ చిన్నారి శిశువులను తన ఒళ్ళోకి తీసుకుని ప్రేమాతిశయంతో వారికి స్తన్యమిచ్చింది. కృష్ణ పరమాత్మని స్పర్శ చేత వారు పాపాలను పోగొట్టుకుని నిజ స్వరూపాలను దర్శించి కృష్ణునకు తల్లిదండ్రులకు నమస్కరించి గగన మార్గంలో దేవలోకానికి వెళ్ళిపోయారు. అప్పుడు మాతృదేవత దేవకీదేవి తన మనస్సులో, ఇలా అనుకున్నది, ఏనాడో మృతి చెందిన బాలురను మరలా తేవటం ఎంత విచిత్రం, ఇదంతా విష్ణుమాయ తప్ప మరొకటి కాదు కదా అనుకున్నది. దశమస్కందంలో భాగవతంలో సన్నివేశం. కరణం సుబ్బమ్మ గారికి మొదటి నుంచి సత్యం పట్ల అత్యంత వాత్సల్యం ఉండేది. సత్యం దివ్యత్వాన్ని గ్రహించి ఆమె సత్యాన్ని దర్శించడానికి వచ్చే భక్తులకు రాత్రింబవళ్ళ ఆతిథ్యం ఇస్తుండేది. సుబ్బమ్మ భర్త గతించి కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు సత్యం ఆమె చెంత చేరి, సుబ్బమ్మ, నీకు నీ భర్తను చూడాలని ఉన్నదా అని అడిగాడు. స్వామి తనతో పరిహాసం ఆడుతున్నాడని ఆమె భావించి నిశ్శబ్దంగా ఉండిపోయింది. మరలా స్వామి ఆమెతో, నా మాట నమ్ము, పెరటిలోకి వెళ్ళి చూడు తెలుస్తుంది అన్నాడు. అప్పుడు ఆమె గబగబా పెరటిలోకి వెళ్ళి చూసింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. కొన్ని సంవత్సరాల క్రితం గతించిన తన భర్త దొడ్లో ఒక చెట్టు క్రింద చుట్ట త్రాగుతూ కూర్చుని ఉన్నాడు. ఆ దృశ్యం చూచి ఆమె భయపడి స్వామి దగ్గరకు తిరిగి వచ్చేసింది. అప్పుడు భగవాన్ బాబా, చూశావా, నీ భర్తను నీకు చూపిస్తే దగ్గరకు వెళ్లకుండా భయపడి దూరంగా వచ్చేశావు. రుణాలు బంధాలు తీరిన తర్వాత ఏదైనా అంతేనమ్మా అన్నారు. భగవాన్ బాబా సంకల్పిస్తే ఈ లోకాన్ని విడిచిపెట్టిన వ్యక్తులు కూడా ఎదుట వచ్చి సాక్షాత్కరిస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ. గుంటూరు జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షుడైన నారాయణరావు గారి అన్నయ్య పేరు నాగభూషణం గారు. ఈ నారాయణరావు గారు చాలా సేవా తత్పరులు. మనం చాలా సన్నివేశం మన సత్సంగాల్లో కూడా వారిని చెప్పుకోవడం జరిగింది. గుంటూరు ఆయన అన్నగారు నాగభూషణం గారు. ఆయన ఎప్పుడూ స్వామి దగ్గర ఉంటూ ఉండేవారు. అన్నయ్య తనకు సహాయంగా ఉంటాడని భావించి నారాయణరావు గారు అన్నయ్యను తనతో గుంటూరుకు పంపమని స్వామిని చాలాసార్లు అడిగారు. స్వామి వాడిని నా దగ్గర ఉండని బంగారు, నా దగ్గర ఉండని అనేవారు. అయినా నారాయణరావు గారు కొన్నాళ్లకు స్వామిని ఒప్పించి నాగభూషణం గారిని తనతో గుంటూరు తీసుకొచ్చారు. హఠాత్తుగా ఒకనాడు నాగభూషణం గారు పరమపదించారు. స్వామి సన్నిధిలో వైట్ ఫీల్డ్ ఆశ్రమ నిర్వహణలో ఉంటున్న వారి తండ్రి రామబ్రహ్మం గారికి భగవాన్ బాబా నిదానంగా ఈ విషయం తెలియజేసి ధైర్యం చెప్పి, భార్యకు గుంటూరు వెళ్ళిన తరువాత మాత్రమే ఈ విషయం చెప్పమని చెప్పి వారిద్దరిని గుంటూరు పంపించారు, రామబ్రహ్మం గారిని భార్య. ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని రామబ్రహ్మం దంపతులు తిరిగి స్వామి సన్నిధికి వెళ్ళారు. కానీ కుమారుని ఎడబాటు వారి మనస్సులలో తీరని వ్యధ కలిగిస్తూనే ఉన్నది. స్వామి రామబ్రహ్మం గారితో, నీ కుమారుడు నా దగ్గరే ఉన్నాడుగా అంటూ ఊరడిస్తూ ఉన్నారు. అయినా వారి మనోవ్యధ అంతు లేకుండా ఉంది. ఒక రోజున భగవాన్ బాబా రామబ్రహ్మం గారిని వారి శ్రీమతిని ఇంటర్వ్యూ గదిలోకి వెళ్ళమన్నారు. లోపలికి వెళ్ళి చూస్తే ఆశ్చర్యం. కొన్నాళ్ల క్రితం మృతి చెందిన వారి కుమారుడు నాగభూషణం గారు ఆ గదిలో సజీవంగా కనిపించారు. ఆ దృశ్యం చూసిన వారి ఆశ్చర్యానందాలకు అవధి లేదు. వారు తమ కుమారునితో చాలాసేపు గడిపి గడిపి బాబా మహామహిమత్వానికి దిగ్భ్రాంతులయ్యారు. ఒక పర్యాయం ఉత్తర భారతదేశం నుంచి ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బాబా దర్శనం కోసం ప్రశాంతి నిలయం వచ్చి మందిరం వరండాలో కూర్చున్నారు. బాబా సాయి కుల్వంత్ హాల్లో భక్తులకు దర్శనమిచ్చి వరండాలోకి వచ్చి ఆయన ఇంటర్వ్యూ గదికి పిలుచుకెళ్లారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆయన ఒకటే దుఃఖభారంతో ఏడుస్తూ వరండాలో తన స్థానంలోకి వచ్చి కూర్చున్నాడు. ఆయన ప్రక్కనే సత్యసాయి యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ శ్రీ హనుమంతప్ప గారు ఉన్నారు. ఆ వ్యక్తి దుఃఖం కారణం తెలుసుకుందామని అనిపించినా అడగటం భావ్యం కాదని హనుమంతప్ప గారు ఊరుకున్నారు. స్వామి ఆయన దగ్గరకు వచ్చి విభూతి సృష్టించి ఇచ్చి తలపై మెల్లగా తట్టి అనునయించి వెళ్ళారు. అప్పటికే ఆయన కొంచెం ఊరడిల్లారు. కొన్ని నిమిషముల తరువాత ఆయన తన ప్రక్కనున్న హనుమంతప్ప గారిని మీరెవరు, ఏమి చేస్తుంటారు అని అడిగారు. అప్పుడు హనుమంతప్ప గారు తాను ఫలానా అని చెప్పి, అయ్యా మీరు ఇందాక చాలా దుఃఖ వివశులై ఉన్నారు, కారణం ఏమిటి అని అడిగారు హనుమంతప్ప గారు. అప్పుడు ఆ ముఖ్యమంత్రి చెప్పారు, కొన్నాళ్ల క్రితమే ఆయన భార్య పరమపదించింది. ఆమె చివరి స్థితిలో ఉన్నప్పుడు తనకు బాబాను చూడవలనని ఉన్నదని, ఎలాగైనా బాబా దర్శనం చేయించమని భర్తను అడిగింది చివరి రోజుల్లో. సరేనని పుట్టపర్తికి ప్రయాణపు ఏర్పాట్లు చేసుకుంటుండగా ఢిల్లీ నుంచి వెంటనే రమ్మని ఒక వార్త వచ్చిన కారణంగా తిరిగి రాగానే పుట్టపర్తి తీసుకువెళదామని భావించి ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడే ఆయన భార్య శరీరం వదిలిపెట్టింది. ఆ కార్యక్రమాలైన తరువాత ఆయన బాబా దర్శనం కోసం ఇప్పుడు వచ్చారు. ఇంటర్వ్యూ గదిలోకి ఆయనను పిలిచినప్పుడు బాబా ఆయనతో, నీ భార్య చివరిసారిగా నన్ను చూడాలని కోరింది కదా, ఆమె కోరికను ఎందుకని తీర్చలేకపోయావు? ఆమె స్వామికి మంచి భక్తురాలు, నీకు మంచి భార్య కూడా. 40 సంవత్సరాల పాటు నీకు పిల్లలకు ఎంతో సేవ చేసింది. చివరిగా ఒక్కసారి నన్ను చూడాలని కోరుకున్నది. నీవేమో ఆమెను తీసుకురాలేకపోతివి అన్నారు. అసలే బాధతో ఉన్న ఆయన తాను చేసిన తప్పుకు మరింత కృంగిపోయి కన్నీళ్లతో తల వంచుకుని కుమిలిపోసాగారు. అప్పుడు స్వామి అతనిని తల ఎత్తి చూడమన్నారు. ఆశ్చర్యం కలిగించేలాగా అప్పుడు అతని భార్య భౌతికమైన శరీరంతో స్వామి శరీరంలో నుంచి బయటకు వచ్చి ఆయనను సమీపించి ఆయన చెయ్యి పట్టుకొని నిదానంగా నెమ్మదిగా, నేను ఇప్పుడు స్వామితో ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, మీరు బాధపడవద్దు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని వెళ్ళి స్వామి రూపంలో కలిసిపోయి అంతర్ధానమైపోయింది. ఆ అద్భుతమైన దృశ్యం చూచి ఆశ్చర్యంతో తల్లడిల్లిపోయి ఆయన దుఃఖభారంతో ఉద్విగ్నులై ఇంటర్వ్యూ గది నుంచి బయటకు వచ్చారు. ఆ మాజీ ముఖ్యమంత్రి చెప్పిన విషయాలు విని హనుమంతప్ప గారు ఆశ్చర్యచకితులయ్యారు. హనుమంతప్ప గారు తాము రచించిన సత్యసాయిబాబా యుగ అవతార్ అనే పుస్తకంలో బాబా మహామహిమత్వానికి సంబంధించిన ఈ సన్నివేశాన్ని ఉదహరించారు హనుమంతప్ప గారు. సాయిరామ్ అండి.